గజం భూమి కేవలం 5,500 రూపాయలతో 135 గజాల భూమి కేవలం 7 లక్షలు మాత్రమే. అమెరికాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఐదుగురు తెలుగువారు మృతి. మృతులంతా ఎమ్మెల్యే సతీష్ బంధువులు. మంచు వల్ల ఒకదాన్ని ఒకటి ఢీకొన్న కార్లు. ఒకరి పరిస్థితి విషమం. రోడ్డు ప్రమాదం ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని బలి తీసుకుంది. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో కోనసీమ జిల్లాకు చెందిన ఐదుగురు తెలుగు వాళ్లు మరణించారు. మృతులంతా ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ బంధువులు. అమెరికాలో జరిగింది ఈ విషాద ఘటన. అమెరికాలోని టెక్సాస్ హైవేలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఎమ్మెల్యే సతీష్ చిన్నాన్న కుటుంబం మరణించింది. సతీష్ చిన్నాన్న నాగేశ్వరరావు, ఆయన భార్య సీతామహాలక్ష్మి, కుమార్తె నవీన గంగా, మనవడు, మనవరాలు ప్రాణాలు కోల్పోయారు. నాగేశ్వరరావు అల్లుడు లోకేష్ కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. పొన్నాడ నాగేశ్వరరావు చిన్న కుమార్తె నవీన గంగ, అల్లుడు లోకేష్ తో పాటు ఇద్దరు పిల్లలు టెక్సాస్ లో ఉంటున్నారు. 6 నెలల క్రితం అమలాపురం వచ్చిన కుమార్తె నవీనాతో కలిసి తండ్రి నాగేశ్వరరావు, తల్లి సీతా మహాలక్ష్మి టెక్సాస్ కు వెళ్లారు. కాగా ఇంతలోనే ఈ క్రమంలో రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. రోడ్డు ప్రమాదంలో ఐదుగురు కుటుంబ సభ్యుల మృతితో అమలాపురంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే పొగమంచు వల్ల కార్లు ఢీకోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు అమెరికా పోలీసులు చెబుతున్నారు. ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సిందే.